మన పవన్ కళ్యాణ్ వచ్చి ఓ పిచ్చోడు మాదిరిగా ఏ రకంగా చేష్టలు చేశాడో, స్టీల్ ప్లాంట్ ఏమో అట్టడికి పోతా ఉంటే వేలాది మంది కార్మికులకు, ముఖ్యంగా లక్షలాది మంది ఆ స్టీల్ ప్లాంట్ మీద బతుకుతున్న వాళ్ళేమో వాళ్ళు ఇబ్బందులు గురవుతూ ఉంటే ఎప్పుడు మా ఈ నోటికాడు కూడు కొట్టేస్తుందో ఈ గవర్నమెంటు, ఈ మోడీ గవర్నమెంటు, ఈ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చెప్పేసి నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారన్నమాట. అలాంటి ప్రదేశానికి వెళ్ళుంటే పవన్ కళ్యాణ్ నిజంగా మేము యాడ్సప్ చెప్తామన్నమాట. మనం పిచ్చోడు కాదా? ఏ సమయంలో ఏది చెయ్యాలో కూడా తెలియలేని దరిద్రమైన డిప్యూటీ సీ సీఎం వా నువ్వు? నువ్వు పిచ్చోడువా? ఒక ఫోర్ సీనియర్స్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా నిర్మాణం చేస్తే ఆ నిర్మాణం యొక్క వాల్యూస్ తెలుసుకోలేని మీ పాలకులు ఉన్నారన్నమాట. ఎవరు? విష్ణుకుమార్ రాజు అంటారు. అలాగే నా సోకాళ్ళు ఏమో అశోక్ గజపతి రాజుకు గోవా గవర్నరు, చంద్రబాబు నాయుడు, లోకేష్ అనేక రకాలుగా చెప్తా ఉన్నారన్నమాట. నేను చెప్తాను ఏంటంటే ఈరోజు అశోక్ గజపతి రాజు అంటారు అది పిచ్చి ఆసుపత్రిగా నిర్మాణం చేయాలంటారు. అవును, ఎందుకంటే నీకు ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే అతి త్వరలోనే పిచ్చోళ్ళుగా తయారయ్యేది మీ పార్టీలో ఉండేవాళ్ళు ఎక్కువ మంది కదా, మరి అదేమో కావా దాంట్లో వాళ్ళనేమో మీరు ప్రవేశపెట్టుకోవాలి. నేను అందుకే నేను మొన్న కూడా చెప్పాను, పిచ్చాసుపత్రులు నిర్మాణం చేసుకోండి బాగానా, అదే మాదిరిగా జైళ్ళు కూడా బాగా నిర్మాణం చేసుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. ఇంకొక ఇరవై సంవత్సరాలు మరి వారిని ఖాళీ బోటు కూడా తాకలేని మాదిరిగా ఉంటుందన్నమాట.